యేసయ్యా, యేసయ్యా.
యేసుక్రీస్తు తన మూడున్నర ఏళ్ల పరిచర్యలో భాగంగా ఈ భూమి మీద ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు. స్వస్థతలను అనుగ్రహించాడు. తన పరిచర్యలో సుమారు నలభైకు పైగా అద్భుత కార్యాలు చేశాడని సువార్తలు చెబుతుండగా, సువార్తల్లో పొందుపరచని మరెన్నో గొప్ప ఆశ్చర్యకార్యాలు క్రీస్తు చేసి ఉన్నాడని యోహాను సువార్తికుడు తన సువార్తలో పేర్కొన్నాడు. ఆయన చేసిన ఆశ్చర్యకార్యాల్లో గొప్ప అద్భుతం చనిపోయిన వారిని బ్రతికించడం. మరణించిన ముగ్గురిని క్రీస్తు బ్రతికించగా అందులో ఇద్దరిని చనిపోయిన వెంటనే వెళ్లి బ్రతికించాడు. మరొకరిని నాలుగు రోజుల తరువాత సమాధిలో కుళ్ళిపోతూ దుర్గంధభరితమైన పరిస్థితిలో యేసు ఆ శవానికి కన్నీటితో ప్రార్థించి ప్రాణం పోశాడు. ఆ వివరాలను గురించి మనమిప్పుడు తెలుసుకుందాం. యేసుక్రీస్తు మొదటిగా సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కుమార్తెను బ్రతికించాడు. సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు తన కుమార్తె చావు బ్రతుకుల్లో ఉంది, వచ్చి కాపాడమని యేసుక్రీస్తును ప్రాధేయపడతాడు. అతని విన్నపాన్ని అంగీకరించిన యేసు యాయీరు ఇంటికి బయలుదేరతాడు. ఆ మధ్యదారిలోనే రక్తస్రావం వ్యాధితో బాధపడుతున్న స్త్రీ యేసు అంగీని తాకి స్వస్థతను పొందుకుంటుంది. ఈలోగా యేసు యాయీరు ఇంటికి వెళ్లే దారిలో ఉండగానే ఆ అధికారి కూతురు చనిపోయిందనే కబురు వస్తుంది. యేసు యాయీరుతో, భయపడక నమ్మిక మాత్రము ఉంచుము అంటూ అతని ఇంటికి వెళ్ళి రోదిస్తున్న వారి కుటుంబాన్ని చూచి, చిన్నది నిద్రించుచున్నదే కాని చనిపోలేదు అని పలికి ఆ చిన్నదాని చేయి పట్టి, చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నాను అని అనగానే పన్నెండు సంవత్సరాల ఆ చిన్నది లేచి నడుస్తుంది. ఇది చనిపోయిన వారిని యేసు బ్రతికించిన మొదటి కార్యము. ఇక రెండవ ఆశ్చర్యకార్యము విధవరాలి ఒక్కగానొక్క కుమారుడిని బ్రతికించడం. తాబోరు పర్వతం సమీపంలో నాయీను అనే ఊరిలో ఓ విధవరాలు నివసిస్తూ ఉంటుంది. ఒకరోజు ఆ విధవరాలి కుమారుడు చనిపోతాడు. ఆ ఊరి ప్రజలు అతనిని తీసుకొని సమాధి కార్యక్రమాలు చేయడానికి మోసుకుపోతుండగా యేసు అప్పుడే ఆ గ్రామంలోకి ప్రవేశిస్తాడు. వేదనకరంగా రోదిస్తున్న అతని తల్లిని చూచిన యేసు ఆమెపై కనికరపడి ఏడవవద్దని ఆ విధవరాలుని ఓదారుస్తాడు. పాడెను మోస్తున్న వారిని ఆపి, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాను అని అనగానే ఆ చిన్నవాడు పాడెపై నుండి లేచి కూర్చుని మాట్లాడటం మొదలు పెడతాడు. ఇది చనిపోయిన వారిని బ్రతికించడంలో యేసు చేసిన రెండవ అద్భుత కార్యం. ఇక మూడవ అద్భుత కార్యం మనందరికీ చాలా సుపరిచితమైనదే. అదే మరియా మార్తల సహోదరుడైన లాజరును బ్రతికించడం.
లాజరు బేతనియాకు చెందినవాడు, మరియా మార్తల సోదరుడు, యేసుకు ఎంతో ఇష్టమైనవాడు. లాజరు రోగగ్రస్తుడై చనిపోయిన నాలుగు రోజులకు యేసు బేతనియా గ్రామం చేరుకుంటాడు. మరియా మార్తలు ఇంకా యెరూషలేం, బేతనియా పట్టణాల్లో నివసించే ప్రజలు, వీరితో పాటు యేసు అందరూ కలిసి లాజరు సమాధి దగ్గరికి వస్తారు. సమాధికి అడ్డుగా ఉన్న రాతిని తొలగించగా యేసు కన్నీళ్లు విడిచి కన్నులు పైకెత్తి తన తండ్రిని ప్రార్థించి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా కేకవేస్తాడు. చనిపోయి నాలుగు రోజుల క్రితం సమాధి చేయబడిన లాజరు కాళ్లకు చేతులకు ప్రేతవస్త్రాలు, ముఖానికి రుమాలుతో బయటకు వస్తాడు. యేసు అక్కడ ఉన్నవారితో మీరు అతని కట్లు విప్పి పోనీయుడని చెప్తాడు. నాలుగు రోజుల క్రితం మరణించి సమాధిలో ఉంచబడిన లాజరు బ్రతకడం చూసిన యూదులలో అనేక మంది యేసుక్రీస్తునందు విశ్వాసముంచుతారు. యేసు తాను శిలువపై మరణించి పునరుత్థానుడయ్యే ముందు చేసిన చివరి అద్భుత కార్యము లాజరును మృత్యువు నుండి బ్రతికించడం. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే అన్న మన తండ్రి మాటలను మనము విశ్వసించగలిగితే తప్పక మనము మన జీవితాల్లో ఎన్నో ఆశ్చర్యకార్యాలు, మరెన్నో అద్భుత కార్యాలు మనము చూడగలుగుతాము. ఆమేన్.
ప్రవక్త అయిన బిలాము గ్రహించలేని దానిని ఓ గాడిద గ్రహిస్తుంది. బిలాము చూడలేని దానిని గాడిద చూడగలుగుతుంది. దేవుని దూతను చూడలేని బిలాము గాడిదను అడ్డుకుంటున్నా కొడుతున్నా కూడా ఆ గాడిద యెహోవా దూతను చూచి తాను నడుస్తున్న త్రోవను విడిచి పొలాల్లోకి తీసుకెళ్తుంది. చివరికి ప్రాణాలు తీయడానికి ఎదురు నిలిచిన దేవుని దూత ఖడ్గపు బారి నుండి బిలామును రక్షించి కాపాడగలుగుతుంది.